తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
చుండూరు ఘటన దళిత జాతికి చీకటి రోజు. దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలాని. ఎనిమిది మంది దళితులు క్రూరంగా చంపబడిన చుండూరు ఘటన దళిత జాతికి ఒక చీకటి రోజు వంటిదని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ అన్నారు. చీరాల గడియార స్తంభం సెంటర్లో చుండూరు అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ, కారంచేడు, చుండూరులో కులహంకారం, ఆధిపత్యం కోసం దళితులపై అత్యంత ఘోరంగా జరిగిన దాడి ఘటనలు యావత్ ప్రపంచాన్ని కలచివేశాయన్నారు. కాలం మారుతున్నప్పటికీ ఆధునిక యుగంలో కూడా దళిత జాతిపై దాడులు నేటికీ జరుగుతుండడం అత్యంత బాధాకరమన్నారు. దేశంలో అగ్రభాగంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలపై జరుపుతున్న దాడులను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటచలపతి, కుమార్, దేవసహాయం, సుబ్బయ్య, సామేలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ చుండూరు మాలల అమర వీరులకు జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్! డాక్టర్
ముందుగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి సంఘటన ఏడా జరగకూడదు, కానీ మేము పెట్టి చేయడానికి ఒక పద్ధతి ఉంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండటం కోసం మేము దళిత బహుజన పార్టీ తరఫున నిలబడి ఇలాంటి మళ్ళీ ఇలాంటి జరగకూడదని మన చుండూరు మాలల్లో జరిగిన దాడులు మళ్ళీ ఇంకొకసారి రిపీట్ కాకుండా మనందరినీ రాష్ట్ర స్థాయిలో అందరినీ కోరుకుంటూ ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా అన్ని అన్ని సార్లు జరుగుతున్నాయి. ఇది ఒక్కటే కాదు, మన పక్కన మన ఊరుపాలెంలో జరిగింది, అట్లాగే పిఠాపురంలో జరిగింది, మన పక్క రాష్ట్రంలో జరుగుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఖండించాలని చెప్పి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఇది మళ్ళీ రాకుండా చేయడం కోసమే మనం ఉన్నాము. మేము మా శారీరకంలో పోట్లాడతాం. ఇలాంటి దాదాపు మరుగుపడిపోయింది. ఇలాంటి మనం ఎందుకు తీసుకొచ్చామంటే ఇలాంటి మన గొప్ప అంటే ఆ డేని మర్చిపోకూడదు. ఇలాంటి మళ్ళీ ఇంకోసారి జరగకుండా ఉండటం కోసమే మేము ఇలా రావాల్సి వచ్చింది. జై భీమ్.
ఈరోజు ఆగస్టు 6 చుండూరు మాలల స్మృతి వీరుల, ఎందుకంటే మా మాల సోదరుల స్మృతి వీరులకి స్మృతి వీరులైన రోజు ఇది. ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నా ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద, ముస్లిం మీద, బీసీల మీద దాడులు జరుగుతూనే ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి మిత్రులారా. దీన్ని మా దళిత పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఉందా 111 కోట్ల ప్రజలంతా ఒకటే, మనమంతా సారే జహాసే అచ్చా హిందుస్తాన్ హమారా, మనమంతా సోదర సోదరులమే. కానీ ఈ కులవివక్ష నశించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ కులవివక్ష రారాన్ని పెరుగుతుంది కానీ ఏ రాష్ట్రం కూడా తగ్గట్లేదు. ఒకప్పుడు సౌత్లో ఉండేది, ఇప్పుడు నార్త్లో కూడా చిన్నగా పాకి దళిత సోదరుల మీద కిరాతకంగా అత్యాచారాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు. దీన్ని చాలా దారుణం. దీన్ని ప్రజా సంఘాలు కానీ ఆల్ పార్టీ కానీ ఖండించాలి. ఎందుకంటే భారతదేశంలో, ప్రపంచంలో అలాంటి గొప్ప దేశం భారతదేశం. అలాంటి దేశంలో ఇక్కడ అందరు సర్వమత సమ్మేళనం, అందరు సోదరు సోదరులే, కానీ ఈ కులం అనేది నశించకపోవడం చాలా బాధాకరం. ఏ రాష్ట్రంలో చూసినా మన ఆంధ్రప్రదేశ్లో చూశారు, పిఠాపురంలో కూడా దళిత సోదరుల్ని గ్రామ బహిష్కరణ చేశారు. మన తమిళనాడు ఏదో దళిత సోదరుడు దీర్ఘచతున్న వ్యక్తి, జనచన వ్యక్తిని అమ్మాయిని ప్రేమించాడని కిరాతకంగా చంపేశారు. ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద దాడులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఇది చాలా దారుణం. దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరగకుండా దళిత సోదరులకు, ముస్లిం మైనార్టీలకు, బీసీలకు రక్షణ కల్పించాలి, వాళ్ళకి అభివృద్ధికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న మనమంతా సోదర సోదరులమే, మనమంతా భారతీయులమే, అది గుర్తించుకోవాలి. ఈ మతోన్మాదులు. అందుకని మతోన్మాదులు భారతదేశాన్ని దెబ్బవేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మన రక్షణ మిత్రులారా. లేకపోతే భారతదేశంలో దళితులకి, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి రక్షణ ఉండదు మిత్రులారా. ఇది దీని మీద గ్రహించి మనం అందరం ఏ రాష్ట్రం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇలాంటి సంఘటన ఏ రాష్ట్రం జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈరోజు మా చీరాల పట్టణంలో ఆగస్టు 6 చుండూరు మన మాలల సోదరుల ముఖ్య వీరులకి నేను నివాళులు అర్పిస్తూ ఈరోజు వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, ఎందుకంటే అంతకుముందు ఒకసారి కారం చేయడం జరిగింది, తర్వాత చుండూరు, తర్వాత గొట్టిపాడు, ఇంగ్లీష్ చాలా జరిగింది. ఇలాంటి సంగతి ఎక్కడ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.